దైవజనులు జీవించే ఉన్నారు, నేడు ప్రభు దగ్గర ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నారు అంతే. నేను ఇక్కడ మన మధ్య ఉన్నారు, ఇప్పుడు ప్రభు దగ్గర పరిశుద్ధ మధ్య ఉన్నాడు, ఆయన జీవించే ఉన్నాడు. కాబట్టి ఆయన ఎక్కడున్నాడు అనటానికి ఒక మూడు వచనాలు, మూడు సంగతులు ఒకే వచనంలో, ఎక్కువసేపు కాదు, just within three four minutes అంతే నేను వర్తమానాన్ని ముగిస్తాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనకు తెలిసిన వచన భాగాన్ని చదువుదాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు చదువుతున్నాను. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుతున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుతున్నాను. మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును. మూడు సంగతులు జస్ట్ జ్ఞాపకం పెట్టుకుందాం. మన ప్రియులు ఎందుకు ఆయన జీవించే ఉన్నాడు అన్న సంగతి మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. ఎక్కడున్నాడు అంటే, ఎక్కడ ఉన్నాడంటే ఒక మూడు విషయాలు. అక్కడ ఒక మాట ఉంది, క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి లోకము విడిచిపెట్టిన వాళ్ళు, వాళ్ళని గురించి మనము కలవరపడక్కర్లేదు, మనము చింతించక్కర్లేదు. ఏడవడం కూడా తప్పు అని భావించే వాళ్ళు ఉన్నారు. యేసుక్రీస్తు కూడా కన్నీళ్ళు విడిచాడు. ఏడవడం తప్పేం కాదు, కన్నీళ్ళు వస్తాయి. మన వాళ్ళను మనం కొంతకాలం దూరం అయిపోతాం కాబట్టి ఎడబాటులో నుంచి కన్నీళ్ళు వస్తాయి. ఏడవడం తప్పేమి అని దాన్ని మనం బిగపట్టుకోవాల్సిన అవసరమేం లేదు. బిగ్గరగా ఏడవచ్చు, బాధపడవచ్చు, దాని లేదు. కానీ అంతరంగం కలవరం చెందకుండా, మన హృదయాలు కలవరపడకుండా లోకం విడిచిపెట్టి వెళ్ళిన వారు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే మూడు విషయాలు. ఒకటి అక్కడే అన్నాడు పద్నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, నా తండ్రి ఇంట అన్నాడు. సో ఎక్కడున్నాడు ఆయన? ఆయన తండ్రి ఇంటికి వెళ్ళాడు. ఆయన వెళ్ళింది తండ్రి ఇంటికి. ఆయన తండ్రి ఇంటికి ఆయన వెళ్ళాడు. మీ తండ్రి లేడని మీరు దుఃఖిస్తున్నారు, కానీ ఆయన తన తండ్రి ఇంటికి వెళ్ళాడు. తండ్రి ఇంటికి వెళ్ళటానికి ఎవరూ భయపడరు. తండ్రి ఇంటికి వెళ్ళిన వారిని గురించి ఎవరు దుఃఖపడరు కూడా. కాబట్టి తన తండ్రి ఇంట ఉన్నాడు. తండ్రి ఇల్లు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. తండ్రి ఇంటిలో వాతావరణం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. అది that is not guest room, that is not guest house. అదొక గెస్ట్ హౌస్ కాదు, లేకపోతే విజిటింగ్ ప్లేస్ కూడా కాదు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు?
తండ్రి ఇంటికి వెళ్ళాడు. అది పర్మనెంట్ ప్లేస్. అది మొదటి విషయం. అంకుల్ ప్రస్తుతం తన తండ్రి ఇంటిలో ఉన్నాడు. తన సొంత తండ్రి ఇంటిలో ఆయన ఉన్నాడు. ఆయన చాలా నిమ్మలంగా ఉంటాడు, చాలా నెమ్మదిగా ఉంటాడు, చాలా ప్రశాంతంగా ఉంటాడు. రెమాండ్ మూడీ అని ఒక ఆయన చనిపోయి ఆల్మోస్ట్ death వరకు వెళ్ళి వెనక్కు తిరిగి వచ్చిన వాళ్ళ మీద ఒక డాక్యుమెంటరీ తీశాడు ఆయన. దాదాపు నూట ఇరవై మంది సాక్ష్యాలు తీసుకున్నాడు ఆయన. చనిపోయిన తర్వాత అన్నతో కూడా నేను మాట్లాడాను ఒకసారి ఆ విషయాలు. అన్న కూడా అన్న ఎక్స్పీరియన్స్ ఒకటి రెండు చెప్పారు. నాకు ఆ రోజు ఎందుకో చాలా సంతోషం అనిపించింది. వెళ్ళిపోయి మళ్ళా తిరిగి శరీరంలో ప్రవేశించటానికి కొంతమంది ఇష్టపడలేదంట. అంత తేలిగ్గా ఉందంట ఆ లైఫ్. మళ్ళా బాడీలోకి రావటానికి, ఈ ఈ ఈ శరీరంలో ప్రవేశించటానికి మాకు ఇష్టం అనిపించలేదు, మాకు అంత హ్యాపీగా ఉన్నది అది. మళ్ళీ మేము చాలా బలవంతంగా వచ్చాం, ఎంత త్వరగా లోకాన్ని విడిచిపెట్టి వెళ్తే అంత మంచిది అని ఆల్మోస్ట్ death వరకు వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు చాలామంది ఇష్టపడ్డారట. తండ్రి ఇల్లు చాలా అద్భుతమైనది, చాలా శ్రేష్టమైనది. అంకుల్ తండ్రి ఇంటికి వెళ్ళారు, మొదటిది. రెండవది చూడండి, పద్నాలుగో అధ్యాయంలో మూడో వచనంలో ఒక మాట అంటాడు, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగునా అన్నాడు. ఆ మాట మాట్లాడుతున్నది ఎవరు? మన ప్రభు. సో మన ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే ప్రభు ఉన్న స్థలానికి వెళ్ళాడు, తండ్రి ఉన్న స్థలానికి వెళ్ళాడు, తండ్రి ఇంటికి వెళ్ళాడు. రెండవది ప్రభు ఉన్న స్థలానికి వెళ్ళాడు. ప్రభు ఉన్న స్థలం అనే మాట దగ్గర ఒక్క మాట మనసులో ఉంచుకోండి. మనలను భూమి మీద అత్యధికంగా ప్రేమించగలిగిన ఒకే ఒక్క వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే తనను ఎవరైతే ఎక్కువగా ప్రేమించారో ఆ ప్రేమించిన వ్యక్తి దగ్గరికి అంకులు వెళ్ళారు. తన తండ్రి దగ్గరికి వెళ్ళారు. రెండవది తండ్రి ఉన్న స్థలానికి వెళ్ళాడు. రెండవది ప్రభు ఉన్న స్థలానికి వెళ్ళాడు. తన కొరకై ప్రాణమిచ్చి రక్తమును చిందించి మరణించి సమాధి చేయబడిన ఆ ప్రాణప్రియుని దగ్గరికి, ఆ ప్రాణ రక్షకుని దగ్గరికి అంకులు వెళ్ళారు. కాబట్టి కలవరపడకండి, కాబట్టి దిగులు పడకండి. ఆయన తండ్రి ఇంట ఉన్నాడు, ఆయన ప్రభు ఉన్న స్థలములో ఉన్నాడు. మూడవది ఆ మాట చెప్పి నేను క్లోజ్ చేస్తున్నాను. పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అని అన్నాడు. అనేక నివాసములు అంటే అది విశాలమైన ఇల్లు, అది ఇరుకైన ఇల్లు కాదు. ఇక్కడ ఇరుకైన మనుషులు, ఇరుకైన మనస్సులు, ఇరుకైన గృహాలు, ఇరుకైన వ్యక్తిత్వాలు. ఈ ఈ ఇరుకుతో కూడిన వాతావరణంలో నుండి ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడు? అనేక స్థలాలంటే మెనీ హౌసెస్, మెనీ మ్యాన్షన్స్. అదొక విశాలమైన స్థలం. అక్కడ ఇరుకైన వ్యక్తులు ఉండరు, ఇరుకైన వ్యక్తిత్వాలు ఉండవు, ఇరుకైన మనస్సులు ఉండరు.
అది చాలా విశాలమైంది. ఆయన విశాలమైన స్థలానికి వెళ్ళాడు. కాబట్టి ప్రభు అంటాడు, కలవరపడద్దు, విశ్వాసం ఉంచారు కదా, ధైర్యంగా ఉండమని. కాబట్టి ఈ భావగర్భితంగా గంభీరంగా ఉన్న ఈ వాతావరణాన్ని కొంచెం మనం తేలిగ్గానే తీసుకుందాం. ఆయన ప్రభు దగ్గర ఉన్నాడు, ఆయన తండ్రి ఇంట్లో ఉన్నాడు, ఆయన ప్రభు దగ్గర ఉన్నాడు, ఆయన విశాలమైన స్థలములో ఉన్నాడు, ఈ ఇరుకైన ప్రదేశాన్ని వదిలిపెట్టి. కాబట్టి ఆదరించబడదాం, ధైర్యపరచబడదాం. నమ్మిన మనమందరం కూడా అదే స్థలానికి ఒక దినాన వెళ్దాం. ఈ మాటలు మన ఆదరణ కొరకై ప్రభువు దీవించునుగాక.